Hi viewers, welcome to house for sale channel. So మీకు ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించబోతున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇండిపెండెంట్ హౌస్. ఇది సో G+1 ఉంది, ఈస్ట్ ఫేసింగ్ అనమాట ఇది మొత్తం. సో మనకి ఇది ఇంటి ముంగట రోడ్ వచ్చేసి ఇది 25 ఫీట్ రోడ్ ఇది. సో మనకి ఇది లొకేషన్ వచ్చేసి ఇది మన కుంట్లూరు అనమాట. హయత్నగర్ కుంట్లూరుకి దగ్గరలో ఉంటుంది ఇది, రోడ్డు దగ్గరలో చూడొచ్చు. సో ఇది మంచి రెసిడెన్షియల్ ఏరియా అనమాట. సో ఈ ఇల్లు సైజ్ వచ్చేసి మనకు 150 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, G+1. So ఇల్లు లోపల ఎలా కన్స్ట్రక్షన్ చేశారో ఒకసారి చూద్దాం ఇది. సో మనం ఇదంతా పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. పార్కింగ్ ఏరియాలో మొత్తం మనకు గ్రానైట్ వేశారు. అండ్ ఇదంతా మనకు మెయిన్ డోర్ వస్తుంది. సో పైన పార్కింగ్ ఏరియాలో కూడా ఇక్కడ మనకు ఫాల్ సీలింగ్ చేశారు, చూడొచ్చు. అండ్ మనకు మెయిన్ డోర్ పక్కనే ఇక్కడ మనకు బోర్వెల్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇది మనకు వాటర్ సంప్. ఇది మనకి ఇది మెయిన్ డోర్ చూస్తున్నారు కదా, మెయిన్ డోర్ చాలా కలర్ఫుల్గా ఉంది. సైడు గ్లాస్ ఫిట్టింగ్తో డిజైన్తో వచ్చింది మొత్తము. అండ్ నెక్స్ట్ లోపల చూద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మనం లోపలికి వచ్చాము. ఇదంతా మనకు హాలు చూస్తున్నాం కదా, ఇదంతా హాలు. అండ్ మనకి ఇక్కడ వాల్లో ఒక విండో వచ్చింది మెయిన్ డోర్ పక్కనే. మనకి ఇదంతా డైనింగ్ ఏరియా అవుతుంది. ఇక్కడ మనకు సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ టీవీ యూనిట్ అనమాట. ఇదంతా మనకు టీవీ యూనిట్ ఇది. అండ్ నెక్స్ట్ మనకు మొత్తం టైల్స్ వేశారు ఇక్కడ మనకు వైట్ టైల్స్. పైన ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది fall ceiling and with lightings అనమాట ఫాల్ సీలింగ్కి. అండ్ నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాం. ఇది మనకి ఇది కిచెన్, ఇది కిచెన్ ప్లాట్ఫామ్. అండ్ మనకి సెల్ఫ్లు ఇచ్చారు కిచెన్లో కూడా. సో మనకి ఇక్కడ డోర్ ఎక్స్ట్రా ఉంది కదండి, ఇది మనకు బయటకు వెళ్ళడానికి వాళ్ళు ఇంకో ఎక్స్ట్రా డోర్ అనమాట. ఇది పార్కింగ్ సైడు లే స్టెప్స్ ముంగడికి వెళ్ళడానికి. సో నెక్స్ట్ మనం హాల్ నుంచి లోపలికి వెళ్తున్నాం. సో మనకి ఇక్కడ ఎక్స్ట్రా హ్యాండ్ వాష్ వస్తుంది, ఇక్కడ హ్యాండ్ వాష్ పాయింట్ పెట్టారు ఇక్కడ.
సో మనకి ఇక్కడ చూడొచ్చు, హాల్ బ్యాక్ సైడే స్టార్టింగ్లో మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఒక విండో వచ్చింది అండ్ సెల్ఫ్లు వచ్చాయి. ఫాల్ సీలింగ్ కూడా చూడొచ్చు, కంప్లీట్ అయిపోయింది మొత్తం. అండ్ మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్, మనకి ఇక్కడ చూడొచ్చు కామన్ బాత్రూమ్ ఇది. అండ్ మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది master bedroom. So master bedroom చాలా పెద్దగా వచ్చింది ఇది. సెల్ఫ్లు కూడా ఇచ్చారు ఇందులో, మొత్తం కబోర్డ్ చేయించుకోవచ్చు మనకు డోర్స్. అండ్ మనకు ఒక విండో వచ్చింది. ఇందులో ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, విత్ లైటింగ్స్ వైరింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ మనకి ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట, ఇది చూడొచ్చు. అండ్ ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. సో మనకి ఇదంతా స్పేసెస్గా ఉంది. మనం కాంపౌండ్ వాళ్ళకి మన హౌస్ వాళ్ళకి సెట్ బ్యాక్ చూడొచ్చు, చాలా స్పేసెస్గా ఉంది చుట్టూ, ఇల్లు చుట్టూ. అండ్ మనకు పార్కింగ్ ఏరియా పక్కనే ఇది కిచెన్ నుంచి బయటకు వచ్చే డోర్ అండి, ఇది చూడొచ్చు. ఇక్కడ మనకు ఒక వాష్ ఏరియా వచ్చింది ఇక్కడ. అండ్ నెక్స్ట్ మనం పైకి వెళ్దాం. స్టెప్స్ ఇచ్చారు ఇక్కడ, స్టెప్స్ కూడా గ్రానైట్ వచ్చినాయి అండ్ అల్యూమినియం గ్రిల్స్ అనమాట ఇవి. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఇక్కడ బాల్కనీలో మొత్తం గ్రానైట్ వేశారు, ఇక్కడ చూడొచ్చు. రైలింగ్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది, ఫ్రంట్ ఎలివేషన్. అండ్ మనకి ఇది మెయిన్ డోర్, ఇది చూస్తున్నాం కదా మెయిన్ డోర్ ఇది. ఇక్కడ మనకు ఫాల్ సీలింగ్ కూడా ఇచ్చారు, ఇక్కడ లైట్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో మనకి ఇది మెయిన్ డోర్ ఇది. ఓకే, మనం మెయిన్ డోర్ చూసాం కదా, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇదంతా హాల్ ఇది. సో హాల్ ఎల్ షేప్లో చాలా స్పేసెస్గా వచ్చింది మనకు. గ్రౌండ్ ఫ్లోర్ కంటే ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చాలా స్పేసెస్గా వచ్చింది. అండ్ మనకి ఇక్కడ టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ మనకు హాల్లో ఒక విండో ఇచ్చారు. అండ్ మనకి ఇదంతా సోఫాస్ తీసుకోవచ్చు ఇక్కడ, జస్ట్ సిట్టింగ్ ఏరియా లాగా. సో మనకి ఇదంతా డైనింగ్ ఏరియా చూడొచ్చు, ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇచ్చారు. సో మనకు హాల్లోనే లెఫ్ట్ సైడ్ ఇది మనకు పూజా రూమ్ ఇది.
అండ్ నెక్స్ట్ మనకి ఇది కిచెన్ చూడొచ్చు. ఇదంతా మన కిచెన్ ప్లాట్ఫామ్. అండ్ ఇందులో అన్ని సెల్ఫ్లు ఇచ్చారు చూడొచ్చు. మన కిచెన్ పక్కనే ఒక వాష్ ఏరియా వచ్చింది, మనం బట్టలు ఉతుక్కోవడానికి, వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వచ్చాము. ఇక్కడ ఫాల్ సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, లైటింగ్ కూడా ఫిట్టింగ్ చేశారు మొత్తం. సో మనకి ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ వచ్చింది ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ నెక్స్ట్ చూడొచ్చు, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. అండ్ ఇటు పక్కన చూస్తే మనకు సెల్ఫ్లు అన్నీ ఇచ్చారు ఇక్కడ. స్పేషియస్గా ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా. అండ్ మనకి ఇంట్లో వైట్ టైల్స్ ఇచ్చారు మొత్తం ఈ ఫ్లోర్లో కూడా. అండ్ పైన చూడొచ్చు మనకు ఫాల్ సీలింగ్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనం ఇలా లోపలికి వెళ్తే మనకి కనపడి ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్, ఇది ఆల్ బ్యాక్ సైడే. సో నెక్స్ట్ మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. సో మాస్టర్ బెడ్రూమ్ చాలా స్పేషియస్గా వచ్చింది చూడవచ్చు మనకు. ఇందులో సెల్ఫ్లు కూడా ఇచ్చారు. అండ్ ఒకటి విండో వచ్చింది. అండ్ పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా వచ్చిందండి ఇది. సో మనకు విత్ అటాచ్డ్ బాత్రూమ్ చూడొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా independent house G+1 and ground ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్లో ఎట్లా ఉందో. అండ్ మనకు దీని లొకేషన్ వచ్చేసి మీకు ఇది పెద్దంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరు లిమిట్స్లో ఉంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ మాత్రం, చుట్టూ రెసిడెన్షియల్ ఏరియా. సో మీకు రేట్ వచ్చేసి 1,25,00,000 అండి. సో ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్. మీకు ఏమైనా డీటెయిల్స్ ఇంకా కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.